అందరికీ నమస్తే అండి. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆయనంత మాటల మాంత్రికుడు, ఆయనంత తెలివితేటలు, తెలివైన పొలిటీషియన్, ఆయనంత మాటకారి, ఇంకా ఆయనంత రకరకాలు నా నోటి నుంచి ఇంకా రావులే కానీ మన భూప్రపంచం మీద బహుశా ఎవరు ఉండరు. ఏదో ఇండియా కాబట్టి ఆ పాలిటిక్స్, ఆ మాటలు, ఆ మాయ మాటలన్నీ చెల్లుబాటు అవుతున్నాయి. వేరే దేశంలో అయితే 5 సంవత్సరాల పాటు చూసి ఇంకా నమస్కారం బాబు అని పక్కన పెట్టేవాళ్ళు. సరే, అది పక్కన పెట్టేస్తే ఈరోజు నరేంద్ర మోదీ గారు వైసీపీ మీద తీవ్రమైన విమర్శలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఓహో తీవ్రమైన విమర్శలు చేశారు. ఇంకా టీడీపీ వాళ్ళు రిలాక్స్ అయిపోయారు. అమ్మయ్యా, నరేంద్ర మోదీ గారు వైసీపీ మీద విమర్శలు చేశారు అని చెప్పి, అంటే నరేంద్ర మోదీ గారు మాతోనే, నరేంద్ర మోదీ గారు చంద్రబాబు గారు కలిసిపోయినట్టే, నరేంద్ర మోదీ గారు టీడీపీకి సపోర్ట్ చేసేసినట్టే, ఎన్డీఏకి టీడీపీ ఇంకా పూర్తిగా కలిసిపోయినట్టే అని అనుకోని ఉంటారు. కానీ మోదీ గారు అందరిలాంటి వ్యక్తి కాదుగా. జగన్ పేరు ఎత్తకుండా, జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎత్తలేదు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎక్కడా కూడా పర్సనల్గా టార్గెట్ చేయలేదు. వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ, వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతి చేసింది, వైసీపీ ప్రభుత్వం రాజధాని కట్టలేదు, వైసీపీ ప్రభుత్వం 3 రాజధానులు అని చెప్పి రాష్ట్రాన్ని లూటీ చేసింది, వైసీపీ ప్రభుత్వం మద్యం సిండికేట్ని నడిపించింది, మద్య నిషేధమని హామీ ఇచ్చింది. ఇది ఇచ్చిందంతా ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కదా. 3 రాజధానులు బిల్లు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కదా. మద్య నిషేధం హామీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు కదా. సో జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా విమర్శించవచ్చుగా. సో చంద్రబాబు గారి పరిపాలనలో ఏపీ బాగుంది, చంద్రబాబు గారి పరిపాలన ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందింది, సో ఇప్పుడు అభివృద్ధి పడకేసింది, ఇప్పుడు అంతా కూడా అవినీతి ఎక్కువైపోయింది, అప్పులు విపరీతంగా చేసేస్తున్నారు. సో అలాగే మేము పోలవరం ప్రాజెక్టు కోసం 15,000 కోట్ల నిధులు ఇచ్చాము, దాన్ని కూడా దుర్వినియోగం చేశారు, సరిగ్గా వాడుకోలేదు. అమరావతి రాజధాని అభివృద్ధికి 15,000 కోట్లు ఇవ్వాలనుకున్నాము, కానీ దాన్ని వీళ్ళు అందుకోలేకపోయారు అని రకరకాలుగా ఆయన చేయాల్సిన విమర్శలు చేసుకొచ్చారు. గత నెలలో చూడండి, మార్చి నెలలో అనుకుంటా, మార్చి 15న 17న చిలకలూరుపేటలో ఒక మీటింగ్ జరిగింది. అప్పుడు చాలా జాగ్రత్తగా అసలు జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించలేదు, వైసీపీ పార్టీని విమర్శించలేదు, ప్రభుత్వాన్ని విమర్శించలేదు. కాస్త విమర్శలు రావడంతో ఆయన మీద, కూటమి మీద అనుమానాలు రావడంతో ఇప్పుడు కొంచెం దూకుడు పెంచారు. ఈరోజు ఏం చేశారంటే, ఈరోజు మాత్రం కాస్త వైసీపీ ప్రభుత్వాన్ని విమర్శించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని పర్సనల్గా వ్యక్తిగతంగా ఏమీ అనలా. యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి గారిని పర్సనల్గా విమర్శిస్తే ఇద్దరికి మధ్య కాస్త నిజంగా పొలిటికల్ గ్యాప్స్ వచ్చినట్టు. ఆయన ఎప్పుడైతే, ఇప్పుడు నేనున్నానండి, నేను టీడీపీని తిడితే టీడీపీని ఏమనంటే కొంతమంది ఫీల్ అవుతారు, చంద్రబాబు గారినో లోకేష్ గారినో పర్సనల్గా అంటే చాలామంది ఫీల్ అవుతారు కదా. అలాగే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని పర్సనల్గా అంటే మళ్ళీ రేపు పొద్దున వైసీపీతో అవసరం పడుతుందేమో, జగన్మోహన్ రెడ్డి గారితో ఏం అవసరం పడుతుందని చాలా జాగ్రత్తగా వ్యవహరించారనమాట.
అయితే ఈరోజు రాజమండ్రి మీటింగ్కి చంద్రబాబు గారు వెళ్ళలేదు. అనకాపల్లి మీటింగ్లో మాత్రం చంద్రబాబు గారు పార్టిసిపేట్ చేశారు. రాజమండ్రి మీటింగ్లో ఈ పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు. అన్లిమిటెడ్గా ఏదో ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు, ఒకటి కొంటే నాలుగు ఫ్రీ అన్నట్టు, అన్లిమిటెడ్గా విపరీతంగా హద్దులు లేకుండా అపరిమితంగా నరేంద్ర మోదీ గారిని పొగడ్తలతో ముంచెత్తారు. సేమ్ ఆయన తర్వాత పవన్ కళ్యాణ్ గారి తర్వాత నారా లోకేష్ గారు కూడా సేమ్. నరేంద్ర మోదీ గారు అయితే ఏకంగా విశ్వజిత్తు విశ్వవిజేత అని చెప్పి విపరీతంగా చిలక పలుకులు పలికారనమాట. అట్లా మన మీటింగులు ఈరోజు మీటింగులు జరిగాయి. ఎక్కడా కూడా చాలా జాగ్రత్తగా. Thank you.